పిఠాపురాన్ని ఈరోజు గట్టిగా వర్షం పడుతుంది. ఇదిగోండి మా ఊళ్ళో వర్షం. వర్షం చూసారా? మా ఊళ్ళో ఇప్పుడే స్టార్ట్ అయింది. ఒక ఐదు నిమిషాలు అయింది. ఈ పది నిమిషాలను బట్టి కూడా గట్టిగా పడుతుంది. ఎక్కడ జనం అక్కడ ఆగిపోయారు రోడ్డు మీద. ఇలా చూడండి, ఈ రోడ్డు మీద కూడా ఒక్కరు కూడా కనపడతలేదు. చూసారా? ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ఎవ్వరు. ఏ అలాగే ఇలా కూడా చూడండి, స్టేట్ బ్యాంక్ సెంటర్ ఇది కూడా కూడా ఒక్కరు లేరు. రోడ్లన్నీ కూడా ఎక్కడ జనం అక్కడ స్పందించారు. ఎక్కడ జనం అక్కడ అయిపోయారు. గాలి కూడా గట్టిగా వస్తుంది. వర్షం చూసారా ఎంత గట్టిగా పడుతుందో మొత్తం పిఠాపురాన్ని. బీభత్సమైన వర్షం, గాలులు, వర్షం కూడా చాలా గట్టిగా పడుతుంది. బీభత్సమైన గాలులతో వర్షం చాలా గట్టిగా పడుతుంది. ఎక్కడికక్కడ రోడ్డు ఒక్క మనిషి కూడా లేరు.
ఈరోజు మా ఊళ్ళో ఇప్పుడే ఒక అరగంట బట్టి చాలా గట్టిగా వర్షం పడుతుంది. చూసారా, నీరు కూడానే వేడిగా ఉన్నాయి, కాలిపోతున్నాయండి. ఇక కాలు పెడుతున్నాను, కాలు పెడుతుంటే చాలా అగ్గిలాగా వస్తుంది నీళ్ళు. ఇదంతా కూడా వర్షం నీరే. రోడ్డు అంతా కూడా విశాలంగా ఒక్కరు కూడా కనపడుతుంది. పాకల్లోని ఆ రేకు షెడ్ల కింద అక్కడక్కడ అక్కడక్కడ అందరూ కూడా అయిపోయారు.